సత్తెనపల్లి పట్టణం రఘురాం నగర్ ప్రజావేదిక నందు జాతిపిత మహాత్మా గాంధీజీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. సత్యం, అహింస ఆయుధాలుగా భారతదేశపు స్వేచ్ఛా స్వాతంత్ర సమరాన్ని ముందుండి నడిపిన జాతిపిత గాంధీజీ జయంతి సందర్భంగా నివాళులర్పించిన కూటమి నాయకులు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, పట్టణ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ బోలో స్వతంత్ర భారత్ కి. గొప్పతనం ఏంటో తెలియదాల ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు. అప్పటి వరకు కూడా మరి ఎవరు కాజేయట్లేదు, ఎవరు తీసుకోవట్లేదు అనే పదంతో ఒక్కసారి చూద్దామని జగన్మోహన్ రెడ్డి అప్పచెబితే రాష్ట్ర సంపద పది లక్షల కోట్లు కొల్లగొట్టాడు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిద్రలేని రాత్రులు గడిపారు. ఈ సందర్భంగా మరి పూజ్య మహాత్మా బాపూజీ యొక్క ఆయన్ని జ్ఞప్తి చేసుకుని ఆయన నివాళులు అర్పిస్తూనే మన యొక్క ప్రథమ కర్తవ్యంగా భావిస్తూ జోహార్ మహాత్మా గాంధీ.
కార్యక్రమానికి చేసినందుకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.